నువ్వు అంటున్నావు, దీని కింద మీద
నల్గొండ చనిపోతే కూత ప్యాకెట్ అవుతుంది.
నల్గొండ నాటే జోకు ఏమన్నా?
ఉద్యమాలు
బండనక
నైజాంలో ఉరికిచ్చారు చూడు.
నల్గొండ గద్ద.
ఏ నల్గొండ, ఏ నల్గొండ బండి వెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండి పోతావు కొడుకో నైజాము సర్కారోడా.
ఓపెన్ రాజాకు పైకి లేచి మాట్లాడాలి ఆయన.
ఏ చుట్టుముట్టు సూర్యపేట నట నడమ నల్లగొండ, చుట్టుముట్టు సూర్యపేట నట నడమ నల్లగొండ, నువ్వుండే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ,
గొలుకొండ కింద
బాదు దాని పక్కన గొల్లుకొండ, కిలా కింద, గోలుకొండ కిలా కింద,
గోలుకొండ కిలా.
ఎర్రగల ఉంటే పక్కన.
గోలుకొండ కిలా కింద, నీ గోరి కడతాం కొడుకో నైజాము సర్కరోడా నల్గొండ.
పోతావు ఈ పాటతో
అంత పెద్ద ఉద్యమం ఉన్న పాటను ఇజ్జత్ తీసి
పాట బావాయింది, మంచి పాట.
అన్నగారు,
మంచి ముసల్మాన్
రాసింది బండి యాదగిరి, ఆ పాట రాసిన ఆయన పేరు. నువ్వు ఇజ్జత్ తీయకండి.
ఇప్పుడు నువ్వు
అయ్యిండు, నీకేం పని?
కావాలంటే చెయ్యి, వార్డ్ మెంబర్.
వీడు సీఎం అయితే నువ్వు
You are Bigg Boss.
Ward member, sarpanch
ఆడు.
అయితా.
అసలు
ఏడా?
అది వచ్చి ఏమైనా క్వశ్చన్లు ఉన్నాయి అడుగుతావా?
ఏడా?
యో, ఏ పాడు.
మరి నువ్వు డిస్టర్బ్ చేసినావు నువ్వు.
అడుగు.
సినిమా పాడు రాయ్ పాడు.
నేను ఎంత
నీ పేరేం పేరు
పైకి లే అన్న, బాగుంటది.
బాబాయ్, ప్లీజ్. స్టోరీ చెప్పండి.
ఉప్పర్ ఉప్పర్ జాओ, ఉప్పర్ జాओ.
Item Item కావాలా?
Item song.
మెలోడీ కావాలనా?
ఐటమ్ సాంగ్ పాడు.
ఓకే, నేను రాసిస్తాను చెప్పిన కదా.
ఇప్పుడు తొందర లేట్ కట్ చేసి అన్ని అవన్నీ మాటలు టక్క టక్క షార్ట్ డైరెక్ట్ షార్ట్ లేకి వచ్చేయాలి
అది వదిలే,
పాడు.
వీడియోలోకి.
ఇప్పుడు నువ్వు ప్రేమదాస లేకపోతే
మల్టీ స్టార్ మన్మరాజా.
హీరో దేశ ఏ సినిమా హీరో?
కొడుకా నీకొద్దు కష్టం, కొడుకా నీకొద్దు.
బిగ్ బాస్ పోతా.
కొడుకా పోవద్దు పట్నం, చిన్న కొడుకా నీకొద్దు కష్టం. అయితే నువ్వేం చేయలేవు కనుక పట్నం పోతే తీకేది ఏం లేదు ఆడ.
ఆల్రెడీ
హీరో అవుతాడంట హీరో.
మీరందరు కూలి బిడ్డలే, మీ తోటి కూలి బిడ్డని నన్ను బిగ్ బాస్ సీజన్ 9 కు పంపించండి.
దేనికోసం?
ఆడతా, గెలుస్తా, కప్పు కొడతా, కప్పు నాకు, డబ్బులు మీకు.
ఏం ఆడతావు?
ఏ ఆట ఆడమంటే ఆ ఆట ఆడతా.
ఆల్రౌండర్.
ఏ ఆడమంటే అది ఆడతా, గెలుస్తా, ఏ ఆటలైనా గెలుస్తా.
ఆటగానివా నువ్వు?
10 నిమిషాలు లోపలికి.
ఆట కాదు, కప్పు వచ్చింది అనేది పాయింట్.
సరే.
కూలి బిడ్డలు.
నా అంత ఎవరు?
ఒకటి కూలి బిడ్డలు మాట్లాడు.
చంద్రబాబు ఉన్నాడు. ఎందుకు?
బిగ్ బాస్ సీజన్ 9 కు నన్ను పంపించాలి.
ఇయ్యాడు అవకాశం.
వాళ్ళు ఏ ఆడతా.
ఏం ఆడవు?
కప్పు కొడతా.
ఏ కప్పు కొట్టడానికి ఆర్సీబీ
డబ్బు
ఆహా.
కింద పడేశారన్నా?
ఎవరిని?
లిఫ్ట్ కావాలా?
అన్న, మీ తమ్ముడు లిఫ్ట్ లాక్ కావాలంట.
చూస్తుంటే రైతు సంకన పలుకు పగ్గం, ఇంటి ముంగర అరకా గొడ్లు నిద్దురలేసుతుంటే రైతు సంకన పలుకు పగ్గం, ఇంటి ముంగర అరకా గొడ్లు.
నువ్వు అందుకో. డాన్స్ చెయ్.
రైతు బిడ్డ రానా.
ఏంటి?
పర్ఫార్మెన్స్, పర్ఫార్మెన్స్.